విక్రమ్ ప్రభు హీరోగా అసురగురు తెలుగులో అందుబాటులోకి వచ్చిన సినిమా. నిన్నటి నుంచి మొదలైన స్ట్రీమింగ్. బలహీనమైన కథా కథనాలు, అంతగా ఆకట్టుకోని సినిమా. దొంగతనాలు చేసే ఒక హీరో, అతన్ని పట్టుకోవడానికి రంగంలోకి దిగిన ఒక స్పెషల్ పోలీస్ ఆఫీసర్, ఒక లేడీ డిటెక్టివ్, ఈ ముగ్గురు చుట్టూనే కథ నడుస్తూ ఉంటుంది. హీరో దొంగతనాలు చేసే సన్నివేశాలు ఈ కథలో ప్రధానం కనుక ఆ దృశ్యాలను ఆసక్తికరంగా ఆవిష్కరించారు. అయితే ఇన్వెస్టిగేషన్ జరిగే తీరు, యోగిబాబు వైపు నుంచి నడిపించే కామెడీ అంత ఆసక్తికరంగా అనిపించవు. చివర్లో చకచకా పరిస్థితులు మారిపోతాయి. కథ మొత్తానికి కలిపి ఒక ట్విస్ట్ ఉంటుంది. అయితే ఆ ట్విస్ట్ ఉంటుంది కదా అని చివరి వరకు ఫాలో అవ్వడం కష్టమే. సన్నివేశాలు ఒకదాని తర్వాత ఒకటిగా వచ్చి పోతూ ఉంటాయి. కానీ నెక్స్ట్ ఏం జరుగుతుందా అనే ఉత్కంఠ మాత్రం ఉండదు. ఆడియన్స్ ఊహించిన దానికి భిన్నంగా ఏమీ జరగదు. సైమన్ కే కింగ్ నేపథ్య సంగీతం, Ramalingam photography, Lawrence Kishore photography కథకు తగినట్టుగానే ఉన్నాయి. ఎలాంటి అనూహ్యమైన ఆసక్తికరమైన మలుపులు లేని ఒక సాదా సీదా కథ ఇది.